హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మా అమ్మ చేతి మినప సున్నుండల్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మా అమ్మ ఎంత ఈజీగా చేస్తుందో, ఎంత టేస్టీగా ఉంటుందో మీరు కూడా ఒకసారి చూసేసేయండి. ఈ మినప sunnundalu చాలా బలమైన ఆహారం అండి. ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక 2 కప్పుల మినపప్పు తీసుకున్నాను. ఈ 2 కప్పుల మినపప్పుకి మనం 2 కప్పుల చక్కెర తీసుకోవాలి. రెండు సేమ్ క్వాంటిటీలో ఉండాలి, మినపప్పు ఇంకా చక్కెర కూడా. ఇంకా నెయ్యి మాత్రం దీంట్లో హాఫ్ క్వాంటిటీ ఉండాలి. అంటే మనం 2 కప్స్ మినపప్పు తీసుకున్నాం కదా, దానికి 1 కప్ నెయ్యి పడుతుంది. ఇంతేనండి. ఈ క్వాంటిటీస్తో మనం మినప sunnundalu ప్రిపేర్ చేసేసుకుందాము. దీనికోసమైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో మనం తీసుకున్న 2 కప్పుల మినపప్పుని కూడా యాడ్ చేసుకొని నిదానంగా లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఈ సున్నుండల టేస్ట్ అంతా మనం మినపప్పుని వేపుకునేదాన్ని బట్టే ఉంటుందండి. మనం లో ఫ్లేమ్లో నిదానంగా మినపగుండ్లు లోపలి వరకు వేగే వరకు వేపుకుంటే మాత్రమే మనకి మినప sunnundalu చాలా టేస్టీగా వస్తాయి. లేదంటే టేస్ట్ చాలా వరకు తగ్గుతుందన్నమాట. మనం లో ఫ్లేమ్లో వేపుకోవడం చాలా మంచిది. ఈ మినపగుండ్లు ఒక 60 to 70% వరకు ఫ్రై అయ్యాక ఇందులో ఒక 2 స్పూన్ల బియ్యం వేసుకుంటున్నానండి. ఈ బియ్యం వేసుకోవడం వల్ల మనకి మినప సున్నుండలు తినేటప్పుడు నోట్లో చుట్టేసుకోకుండా నోట్లో వేసుకోగానే కరిగిపోయే విధంగా చాలా టేస్టీగా మంచిగా వస్తుందన్నమాట. సో ఈ 2 స్పూన్ల బియ్యం వేసేసి అవి కొద్దిగా వేగనివ్వాలి. ఈ మినపగుండ్లు కొంచెం వేగాక ఇందులో మనం నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక 3 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఈ చిన్ని స్పూన్ చూశారు కదండి, ఇది నా చిన్నప్పటి నుంచి కాదు, మా నాన్న చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో ఉందండి. ఇది మనం రైస్లోకి దేంట్లోకైనా నెయ్యి వేసుకోవడానికి దాన్ని యూజ్ చేసుకుంటూ ఉంటాము మేమైతే. ఇప్పుడైతే మనం నెయ్యి వేసాం కదా ఈ మినపగుండ్లలో, ఈ నెయ్యి అంతా మనకి మినపప్పుకి పట్టేలాగా మిక్స్ చేసేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇది చిన్నగా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది మనం నెయ్యి వేసిన దగ్గర నుంచి. చూడండి, మనకైతే మినపప్పు బాగా ఫ్రై అయిపోయింది. కలర్ చూసారా ఎలా ఉందో? ఇలా మంచి షేడ్లోకి వచ్చాక ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూల్ అవ్వనివ్వాలి. కాసేపు పక్కన పెట్టేసామంటే బాగా చల్లగా అయిపోవాలన్నమాట. తర్వాత మాత్రమే మనం మిక్సీ పట్టుకోగలము, వేడిగా మాత్రం పట్టకండి.
ఇప్పుడైతే ఇవి వేడి తగ్గిపోయాయండి. దీన్ని అయితే మనం బ్లెండ్ చేసేసుకుందాము. మిక్సీలో వేసేసుకొని ఇట్లా మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం బరక ఉండేలాగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని అయితే నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మనం 2 కప్స్ షుగర్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ షుగర్ ఇంకా ఒక 5-6 యాలకులు కూడా వేసేసి దాన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మినపపిండిని ఇంకా ఈ చక్కెర పొడిని రెండిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. పూర్తిగా కలిపేసుకోవాలి. ఈ సున్నుండలకి మీకు కావాలంటే మినప గుండ్లు కాకపోయినా మినుములు వేసుకొనైనా చేసుకోవచ్చు. చాలా హెల్దీ అండి. అవి కానీ మీకు అవైలబుల్గా ఉంటే మాత్రం అవి వేసైనా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనము మినుములతో చేసుకోవడం వల్ల బెనిఫిట్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. మీరు కావాలంటే ఇదే టైప్లో ఇలాగే మినుములతో కూడా చేసుకోవచ్చు. ఇలా మనం ఈ పొడినంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది పూర్తిగా కలిసాక దీంట్లో మనం నెయ్యి యాడ్ చేసుకుందాము. దీనికి నేను 1 కప్ నెయ్యి వేసుకున్నానండి. 1 కప్ నెయ్యి మొత్తం వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా మనకి సరిపోతుంది ఈ క్వాంటిటీ. ఈ పిండంతా నెయ్యిలోకి మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇదేం పెద్ద కష్టం కాదండి. మనకి ఎక్కువ షుగర్ పౌడర్ కూడా ఉంది కాబట్టి ఈజీగా నెయ్యికి మిక్స్ అయిపోతుంది. ఇలా మొత్తం ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా మనం నెయ్యి అంతా మిక్స్ చేసుకున్నాక పిండి అయితే ఇలా ఉందండి. దీన్ని ఇట్లా సున్నుండలు చుట్టేసుకోవడమే. మనం చేత్తో నార్మల్గా కూడా సున్నుండలు చుట్టేసుకోవచ్చు. లేదు మనకి ఒకే సైజులో ఒకేలాగా ఉండాలి అని అనుకుంటే మా అమ్మ అయితే ఇలా స్పూన్తో ఇలా తీసేసుకొని చక్కగా ఇట్లా చుట్టేసుకుంటుంది. సున్నుండలు చేయడం రాదు, ఇలా చుట్టడం రాదు అనుకునే వాళ్ళకి ఇలా తీసుకొని ఇలా చేసేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత ఈజీగా సున్నుండలు అయితే ప్రిపేర్ అయిపోయాయో. sunnundalu recipe అయితే చాలా ఫాస్ట్గానే అయిపోతుందండి. ఒక్క మినపప్పుని మనం వేపుకోవడం ఒక్కటే కొద్దిగా లేట్ అవుతుంది, ఒక 15 మినిట్స్ వరకు పడుతుంది అంతే తప్ప మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీ అన్నమాట. ఈ sunnundalu ఎదిగే పిల్లలకి బలాన్ని ఇస్తుందండి, మంచి శక్తిని ఇస్తుంది, ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుంది. మరి చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.